ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, కరీంనగర్ శాసనసభ్యులు కమలాకర్ అన్న, నేను ఇద్దరం కలిసి ఇవాళ సిపిని కలవడం జరిగింది. నిన్న జెడ్పీ మీటింగ్లో అయినది, మీ మీడియా మొత్తం ఉన్నది. మీ మీడియా సాక్షిగా నేను మా నిన్న ప్రశ్నలు అడగడం జరిగింది. ఏమని అడిగినా నిన్న, నేను హుజురాబాద్ నియోజకవర్గంలో పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద విద్యార్థుల భవిష్యత్ కోసం వాళ్ళ స్కూల్లో స్కూల్లో అరేంజ్మెంట్స్ వాళ్ళకి బాగా చేసిండ్రా, స్కూల్లో వాళ్ళకి బుక్స్ ఇచ్చిండ్రా, స్కూల్లో బట్టలు ఇచ్చిండ్రా, భోజనాలు మంచిగా పెడుతున్నారా, క్లాస్ రూమ్లు నీట్గా పెడుతుర్రా లేదా అని నేను ఎంఈఓలతో రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా. పెట్టుకుంటే డిఈఓ గారు అసలు ఎమ్మెల్యే గారు రివ్యూ మీటింగ్ పెడితే మీరు ఎట్లా అటెండ్ అవుతారని నోటీస్ ఇవ్వడం ఎంఈఓలకి ఎంత బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ కమలాకర్ గారు జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం మీరు రికార్డు తీసుకోవచ్చు, ప్రతి సంవత్సరం ఎడ్యుకేషన్ మీటింగ్ స్కూల్ స్టార్ట్ అవుతున్న ఇయర్లో రివ్యూ మీటింగ్ కంపల్సరీ జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టేది. అట్లాంటిది ఇక్కడ మంత్రి మంత్రి గారు, అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, జిల్లాలో వాళ్ళు వచ్చి రివ్యూ మీటింగ్ పెట్టకుండా ఇలా ప్రజల సమస్యలు, పిల్లల భవిష్యత్తు గాలికి వదిలేసి వాళ్ళు వదిలేసినప్పటికీ మేము హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా నేను రివ్యూ మీటింగ్ పెట్టి నేను ఆ పిల్లల సమస్య తెలుసుకుంటే దాన్ని నోటీస్ పంపడం ఎంతవరకు సమంజసమని నిన్న నేను జెడ్పీ మీటింగ్లో నిన్న నేను అడిగితే సమాధానం చెప్పలేని పరిస్థితిలో కలెక్టర్ గారు, డిఈఓ గారు ఉండి నిన్న పారిపోయింది జెడ్పీ వాళ్ళ నుంచి అధికారులు మీ అందరి సాక్షిగా వాళ్ళు పారిపోయారు. నేను నేను అధికారులను అడుగుతా ఉన్నా, ఇలా మీరు సమాధానం చెప్పే పరిస్థితిలో మీరు లేకపోతే ఎందుకు అట్లాంటి తప్పుడు పనులు చేస్తున్నారని నేను అడుగుతున్నా. అది వాళ్ళ పని తప్పు అని మీకు తెలిసే మీ దగ్గర సమాధానం లేకనే మీరు వెళ్ళిపోయారు కదా. అట్లాంటి పరిస్థితి మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారు? ఇలా ప్రభుత్వము ఇలా వాళ్ళు ఉండొచ్చు, రేపు మేము రావచ్చు, కానీ లీగల్గా ఎట్లుంటే మీరు అట్లా చేయాలి. కానీ మీరు సమాధానం చెప్పలేని పరిస్థితిలో మీరు అధికారులు తెచ్చుకుంటున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారు ఒకసారి మీ మనస్సాక్షికి మీరు ఎట్లా చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు అనేది మీ మనస్సాక్షికి మీరు ఆలోచన చేసుకోండి. ఇవాళ ఒక జిల్లా పరిషత్ సిఓ గారు, దాని అధ్యక్షన జెడ్పీ చైర్మన్ గారు ఉంటారు. అసలు జెడ్పీ చైర్మన్ గారి అప్రూవల్ లేకుండా ఇలా వచ్చి కంప్లైంట్ ఇచ్చే రైటే సీఓ గారికి లేదు. ఇది రాజ్యాంగం కల్పించింది. ఇలా రాజ్యాంగం నాకు ఏం కల్పించింది?
ఒక శాసనసభ్యునిగా నా గలం ఎత్తుకోనికే ఇలా జెడ్పీ ఆఫీస్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఇలా ఎత్తుకునే అవకాశం నాకు ఉన్నది. దాన్ని మీరు తుంగలకి ఎట్లా దొక్కుతారు అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా నేను నిన్న మీరు అందరు మీడియా ఉన్నారు, నిన్న నేను చేసిన తప్పేంటిది? నేను కలెక్టర్ గారిని అడిగిన DO గారికి నోటీస్, మీరు DO గారు నోటీస్ ఎట్లా పంపినరు దానికి జవాబు చెప్పండి. హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడతని ఎందుకు ఆపుతున్నారు దానికి జవాబు చెప్పండి. ఇవాళ హుజురాబాద్ హాస్పిటల్లో కేసీఆర్ కిట్లు ఎందుకు ఇస్తలేరు? మగబిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఎందుకు ఇస్తలేరు? న్యూట్రిషన్ కిట్ ఎందుకు ఇస్తలేరు? ఇలా జమ్మికుంట హాస్పిటల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ని ఎందుకు తీసేసిండ్రు? ఇలా అని నేను అడగడం తప్ప, ఇవి అడిగితే దీనికి జవాబు చెప్పలేక మీరు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయి ఇలా నేను మీరు వెళ్ళిపోతుర్రు, మీరు ఏమని వెళ్ళిపోతుర్రు, నేను జవాబు చెప్పకుండా లేచి అబ్జెక్ట్గా వెళ్ళిపోతుంటే మేము నాతో పాటు మా జెడ్పీటీసీలు మా ఎంపీపీలు నిల్చొని మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు అని మేము చూపించినాము. దాంట్లో తప్పేంటిది? తర్వాత కలెక్టర్ గారు మేము వెళ్ళిపోతాము అంటే సరే ఓకే వెళ్ళిపోండి అని వెళ్ళిపోయినరు. What is wrong in that? దానికి మీరు పోయి కేసు పెట్టడం ఇదేం పద్ధతి? ఇవాళ నేను కూడా జిల్లా సిపి గారికి ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇది మాకు జిల్లా సిపి గారు రిసీప్ట్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఖచ్చితంగా దీన్ని కూడా ఎంక్వైరీ చేసి సిఓ గారి మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తా, దీన్ని ఎంక్వైరీ చేస్తా, నిజం అయి ఉంటే ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేస్తా అని కూడా సిపి గారు కూడా మాకు చెప్పడం జరిగింది. దీన్ని ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తాం మీకు కూడా అని చెప్పడం జరిగింది. మాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది సిపి గారి మీద, ఖచ్చితంగా న్యాయం చేస్తారని నేను కోరుకుంటా ఉన్నానని చెప్పి ఇప్పటికైనా కూడా నేను ఈ అధికారులు మన కరీంనగర్ జిల్లాలో ఉన్న అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ఇక్కడ ఉన్న ఈ జిల్లా మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారి మాటల పడి మీరు ఆగం కాకుర్రి. ఈ పొన్నం ప్రభాకర్ గారి మాటల్లో పడి జమ్మికుంట ఎంఆర్ఓ గారు జైలుకు వేరు, కమలాపూర్ ఎంఆర్ఓ గారు జైల్లోనే ఉన్నారు. ఈయన మాత్రం మంచిగా తిరుగుతున్నాడు, అధికారులను ఇరికిస్తున్నాడు, ఈయన మంచిగా సపడేకుంటుండు. ఈయన ఇల్లీగల్ పనులు ఏమంటే మీరు దయచేసి మీరు చేసి ఆయన మాటల ట్రాప్లో పడి మీరు దయ మీరు ఇబ్బంది పడకుండా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా నేను కూడా రేపు రేపు నేను కూడా స్పీకర్ గారి దగ్గరికి పోయి ప్రివిలేజ్ మోషన్ ఖచ్చితంగా డిఈఓ గారి మీద, సిఓ గారి మీద ఖచ్చితంగా నేను మూవ్ చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా వీళ్ళకి ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తాం. రేపు అసెంబ్లీలో కూడా ఈ మాటని మేము గలమెత్తాం. ఈ కేసులు ఎట్లా పెడతారని చెప్పి కూడా మేము ఖచ్చితంగా అడుగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, మీకు ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, మీరు ఇట్లా మా మీద ఒత్తిళ్లు పెట్టి మీరు ఇట్లా ఒత్తిళ్లు పెట్టి కేసులు పెట్టిస్తే ఈడ మేము భయపడేటోళ్ళం కాదు.
ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా కొట్లాడతాం, మా గళం ఇప్పుతాం. ఈ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు మేము మీ వెంట పడతాం, మీ మా గలం ఇప్పుతూనే ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే మేము భయపడేది ఏం లేదు. ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కూడా మా కరీంనగర్ జిల్లాలో కమలాకర్ అన్న నాయకత్వంలో ఖచ్చితంగా మేము గట్టిగా అండగా ఉంటాం. కమలాకర్ అన్న, వినోద్ అన్న నాయకత్వంలో ఖచ్చితంగా అండగా ఉంటాం ప్రతి కార్యకర్తకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
అంటే తర్వాత రా రా ఇదేనా రా.
ప్రివిలేజ్ కమిటీ ఖచ్చితంగా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసేది ఖచ్చితంగా డిఈఓ గారి మీద, ఇలా జిల్లా పరిషత్ సిఇఓ గారి మీద ఖచ్చితంగా నేను ప్రివిలేజ్ కమిటీకి పోయి మోషన్ మూవ్ చేస్తా గ్యారంటీగా.
ఇంక ఇదే కాదు, ఇంకెవరు అధికారం ఉన్నా చేస్తామని.
ఇక వీళ్ళిద్దరనే కాదు, ఏ అధికారి అయినా ఇట్లాంటి అన్యాయం చేస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తా. ఇప్పుడు ఇద్దరు అధికారులు ఇద్దరు అధికారులు అన్యాయం మాకు చేసారు కాబట్టి, మాది ఇలా మా విధులకు కూడా ఆటంకం కల్పించారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద ఇప్పుడు కేసు నమోదు చేసినాం. రేపు ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
ఆయన జడ్పీ సీఏలే కదా కంప్లైంట్, జడ్పీ సీఏలే
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఫస్ట్ థింగ్ అలా ఒక నిమిషం, ఒక నిమిషం అని ఇచ్చిండు.
ఇచ్చిండా? ఎప్పుడు ఇచ్చిండు?
రైట్,
ఇవాళ ఇచ్చిండా?
జెడ్పీటీసీ గారి విషయంలో కూడా చెప్తున్నా. ఫస్ట్ థింగ్, నిర్సిగ్గుగా నిర్లజ్జగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి డబ్బులకి అమ్ముడు పోయేటోడు కూడా మమ్మల్ని మాట్లాడితే ఎట్లమండి? ఇలా కేసీఆర్ గారు బీఫామ్ ఇచ్చి గెలిపించారు. ఎవరైనా కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇలా మేము మా పార్టీ దాని బీఫామ్ మీద గెలిస్తే నీకు నిజంగా అంత రేషం ఉంటే, నీకు అది నిజంగా మీ ఈ పార్టీస్ పెట్టిపోయి అమ్ముడు పోయేటోళ్ళు, అమ్ముడు పోయే ఎమ్మెల్యేలకు కావచ్చు, అమ్ముడు పోయే జెడ్పీటీసీలు కావచ్చు, అమ్ముడు పోయే ఎంపీపీలు కావచ్చు, అమ్ముడు పోయే ఎంపీటీసీలు కావచ్చు, అమ్ముడు పోయే కౌన్సిలర్లు కావచ్చు. నేను చెప్తున్నా, మీకు నిజంగా అంత రేషం ఉంటే కేసీఆర్ ఇచ్చిన బీఫామ్ మీద గెలిచిన వాళ్ళు రాజీనామా చేసి పోరాదురు పోయి మిమ్మల్ని ఎవరున్నామంటున్నాడా? బరాబర్ వాళ్ళు ఇష్టం ఉన్నచ్చు వాళ్ళ నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే మేము ఎందుకు ఊరుకుంటామండి? ఖచ్చితంగా మేము కూడా ఘాటుగానే స్పందిస్తాం. ఈడ భయపడేది ఉండదు. వాళ్ళేదో అధికార పార్టీలు ఉన్నాము, మేము మా వాళ్ళని బెదిరిస్తామంటే ఈడ భయపడేటోడు ఎవరు లేడు. ఈడ చేతు గాజులు వేసుకొని ఉన్నోడు కూడా ఎవరు లేడు. Hundred and percent hundred and one percent వాళ్ళు చేసేది అన్యాయం, వాళ్ళు చేసేది తప్పు. అసలు అక్కడ ఉన్న జెడ్పీటీసీ ఒక రౌడీ షీటర్, ఒక రౌడీ షీటర్, ఒక రౌడీ షీటర్ని పెట్టి ఆ రౌడీ షీటర్ మాట్లాడితే కూడా నేను జవాబు చెప్పాలా? ఖచ్చితంగా ఒక రౌడీ షీటర్కి నేను జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. Thank you very much.
ఇంకా మాట్లాడుందా?
చేసినాం ఇప్పుడే.
సి
ఎఫ్ఐఆర్ ఎప్పుడైనా ఎఫ్ఐఆర్ చేయొచ్చు. On complaint of any official ఎవరైనా ఎఫ్ఐఆర్ చేయొచ్చు. చేసి విచారణ చేపడతాను సిపి గారు. విచారణ దోషి వెళ్తే అప్పుడు ఎఫ్ఐఆర్ ముందుకెళ్తుంది.
అప్పుడు
నేను న్యాయం చేయమన్నాము,
ఎస్, మేము ఇచ్చిన దాని మీద కూడా
అదే చేస్తా అన్నాడు.
చేస్తా అన్నాడు.
చట్టం ప్రకారం ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేస్తా అని చెప్పి సిపి గారు చెప్పి ఎంక్వైరీ చేసి చేస్తా అని చెప్పారు.
అన్ని అన్ని వీడియో ఫుటేజ్ చూస్తా అన్నారు.
ఆన్ మెరిట్స్ ఆన్ మెరిట్స్ చేస్తా అని చెప్పారు.